మనలో చాలా మందికి లాకర్స్ అనేవి ఉంటాయి. స్టేట్ బ్యాంక్‌లో గాని, వ మీ యొక్క ఆహ్, బ్యాంక్స్‌లో గాని ఎక్కడైనా సరే లాకర్‌లనేవి ఉంటాయి. మనము లాకర్ ఆపరేట్ చేస్తూ ఉంటాం గదా! మన దగ్గర ఒక కీ ఉంటుంది. మనం ఆ కీ తీసుకెళ్ళి బ్యాంక్ ఆఫీసర్స్‌కి గాని మనం లాకర్ ఆపరేట్ చేసుకోవాలి అంటే గనక వాళ్ళు వాళ్ళ కీతో వచ్చి ఓపెన్ చేస్తారు. సో, ఇద్దరు ఆహ్, అట్ ఏ టైమ్ ఓపెన్ చేస్తేనే ఆ లాకర్ అనేది ఓపెన్ అవుతుంది. చాలా మందికి తెలియని విషయం ఏందంటే లాకర్ కీ మన దగ్గరే ఉంది కదా! కొంతమంది మాత్రమే ఇల్లిటరేట్స్ ఉంటారు గదా! ఆ బ్యాంక్ వాళ్ళు దా లాకర్ ఓపెన్ చేస్తారేమో, ఆహ్, దాంట్లో ఉండే నగలు ఏదన్నా మిస్‌యూజ్ అవుతాయేమో అనుకుంటుంటారు. గతంలో, ఇప్పుడంత లేదనుకోండి. ఆహ్, అట్లా అనుకునేవాళ్ళు. ఆ లాకర్‌లో వస్తువులన్నీ ఉంటాయో, ఉండవో అని. కానీ ఇది చాలా సేఫ్ సైడ్ లాకర్ అనమాట. ఎందుకంటే మన దగ్గర ఉండే ఒక కీతో అటు ఆఫీస్‌కెళ్ళినప్పుడు ఆ ఆఫీసర్ దగ్గర ఉండే కీతో రెండు కలిపి ఒకేసారి ఓపెన్ చేస్తేనే ఆ పర్టిక్యులర్ లాకర్ అనేది ఓపెన్ అవుతుందనమాట. మనం ఈ కీ తీసుకొని బ్యాంక్‌కెళితే వాళ్ళొక మన లాకర్ బుక్, లాక్ బుక్ ఉంటుంది గదా! దాంట్లో ఎప్పుడొచ్చారు, ఏ టైంకొచ్చారు, ఏ డేట్‌కొచ్చారు, మీ లాకర్ నంబర్ ఏంటి, అవన్నీ నోట్ చేసుకొని మన దగ్గర సిగ్నేచర్స్ తీసుకొని అప్పుడు వాళ్ళు లాకర్‌ని ఓపెన్ జేస్తారు. ఇద్దరం వెళ్ళి అప్పుడు ఓపెన్ చేయాలనమాట. సో, ఇది ప్రాసెస్ లాకర్ ఓపెన్ చేసే ప్రాసెస్. ఇది ఇది చాలా డీటెయిల్డ్‌గా నేను ఆల్రెడీ ఒక వీడియోలో చేసున్నాను. సో, ఈ విధంగా మనం లాకర్ ఓపెన్ చేసుకుంటాము. మనం వ అప్పుడు ఆఫీసర్‌లు ఎళ్ళిపోతారు. సో, మనం ఒక్కళ్ళమే ఉంటాం లాకర్ దగ్గర. మనకి పెట్టవలసిన ఐటెమ్స్ ఏముంటే పెట్టుకుంటాం. అదర్‌వైజ్ తీసుకోవాల్సినవంటే తీసుకుంటాం. మళ్ళీ మనం లాక్ చేసుకొని వచ్చేయవచ్చు. లాక్ చేసుకునేటప్పుడు మనం సింగిల్‌గా లాక్ చేసుకొని వచ్చేయవచ్చు. ఇది ప్రొసీజర్ లాకర్ ఆపరేషను. కానీ ఇప్పుడు కొత్తగా మనకి ల్యాంప్ అలర్ట్స్ అని ఒక మెసేజ్‌లు వస్తున్నాయి. మీరెప్పుడైనా గమనించి ఉన్నారో లేదో తెలియదు. ఒకసారి చూడండి. మీరెప్పుడైనా లాకర్ ఆపరేట్ చేసినప్పుడు మీకు ల్యాంప్ అలర్ట్స్ అని ఒక మెసేజ్ వస్తుంది. ఆ ల్యాంప్ అలర్ట్స్ అంటే ఏంటంటే, మీరు బ్యాంకులో లాకర్‌కి ఏ నంబర్ అయితే మొబైల్ నంబర్ అయితే ఇచ్చుంటారో ఆ నంబర్‌కి ల్యాంప్ అలర్ట్స్ వస్తాయి. ఏమని వస్తుందంటే, మీరు పలానా లాకర్‌ని పలానా రోజున పలానా టైంలో ఆపరేట్ చేశారు అని మనకి ఒక మెసేజ్ వస్తుంది. సో, ఈ విధంగా మనకి మెసేజ్ రావడం చాలా బెనిఫిటే గదా! ఎందుకంటే మనం ఎప్పుడు లాకర్ ఆపరేట్ చేసాము, మళ్ళీ ఎప్పుడు మనం వెళ్ళొచ్చు అని. అంటే సంవత్సరానికి పన్నెండు ఆపరేషన్స్ మాత్రమే అలౌ చేస్తది గదా! ఈ విధంగా మనకి మెసేజ్‌లు రావడం వల్ల గూడా మనకి మనం చాలా అలర్ట్‌గా ఉండొచ్చనమాట. సో, ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.